కిడ్నీల్లో రాళ్ళు ఉన్నాయంటూ ఏకంగా కిడ్నీలనే కొట్టేశారు కేటగాళ్లు. పాక్ లో జరిగిన ఈ ఘటనలో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే పాకిస్తాన్ లోని పంజాబ్ ప్రావిన్స్ లోని సాదికాబాద్ లోని ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసిన మోసగాళ్లు కిడ్నీల్లో రాళ్లు ఏర్పడ్డాయని, వాటిని తొలగించే చికిత్స జరిపిస్తామని నమ్మబలికి 25 మందిని ఆసుపత్రికి తరలించారు. అక్కడ వారికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చి స్పృహకు కోల్పోయాక వారి కిడ్నీలు కాజేశారు. తీరా ఆపరేషన్ జరిగాక విషయం తెలుసుకున్న బాధితులు లబోదిబోమంటున్నారు. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు ఇవ్వగా కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు. అయితే దీనిపై స్పందిస్తున్న నెటిజన్లు ప్రపంచంలో ఉన్న విచిత్రమైన మోసాలన్నీ మీ దగ్గరే జరుగుతాయిరా బాబు అంటూ సెటైర్లు అయితే వేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఏదో మనకి సాయం చేస్తున్నట్టు కింద వచ్చి మనకి ఫ్రీగా ఇస్తున్నారు కదా అని మనం ఆశపడితే మన కిడ్నీలే పోగొట్టుకోవాల్సి వస్తుంది. అయితే దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే ఫ్రీగా వస్తుంది కదా అని చెప్పి మనం నమ్మి మోసపోకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.